హాయ్ హలో అండి, welcome back to our channel arunanivas telugu vlogs అండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి చాలా రోజుల క్రితం తీసిన వ్లాగ్ అండి. సో ఫెస్టివల్ ముందరైతే తీసాను. సో ఇప్పటికైతే కుదిరిందనమాట ఎడిట్ చేయడము. సో ముందుగా అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేసి హైఫైన్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నాకు వీడియోస్ అనేది ముందుకైతే వెళ్తాయి. సో ఈ వీడియో ఏంటంటే అక్క వాళ్ళు వచ్చారు కదా, సో బయటకైతే అలా సరదాగా అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. అక్క పిల్లలకి బట్టలు తీసుకుంటుందంట, అందుకనే షాపింగ్కి అయితే వెళ్ళాము. వెళ్ళే ముందరైతే మేము ఫాస్ట్ ఫుడ్ అయితే తినడానికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్ బయటకు. సో అక్కడైతే ఫుల్ అంటే ఫుల్ కామెడీ కామెడీగా చేసి తినేసి అయితే వచ్చామన్నమాట. సో అంటే ఇంటికి ఒక 1 కిలోమీటర్ దూరంలో అయితే వెళ్ళాము. సో ఇంకక్కడ ఎప్పుడు అక్కడే తింటామన్నమాట ఫాస్ట్ ఫుడ్. సో ఇంకక్కడ తినేసి బయలుదేరి అయితే పోయినామన్నమాట. సో ముందుగా అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకో ఫ్రెండ్స్ వీడియోస్ తీయాలంటే అస్సలు ఇంట్రెస్ట్ రావడం లేదు, ఎందుకంటే వ్యూస్ ఉండడం లేదు. సో లైవ్స్ కూడా చేయట్లేదు. సో లైవ్స్ కూడా ఎందుకు చేయట్లేదు అంటే లైవ్ చూసే వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తే బాగుంటుంది కదా. సో ఓన్లీ లైవ్ మీద ఆధారపడలేను కదా. సో అందుకని వీడియోస్ లైవ్స్ రెండు చేస్తానన్నమాట. సో మీ సహకారం ఉంటే ఇంకా నేను వీడియోస్ అండ్ లైవ్స్ కూడా చేస్తూ ఉంటాను. సో మీరు ఓన్లీ లైవ్సే చూస్తాను అని అంటే నేనేం చేయలేను. సో వీడియోస్ కూడా మీరు చూసి ప్రోత్సహిస్తే నేను ఇంకా ముందుకైతే వెళ్తానన్నమాట. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. సో ఇన్ని రోజులు నేను చేసే ప్రతి లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. సో నేమ్స్ అయితే అందరూ చెప్పండిలే, కానీ సో ఒకరు చెప్పి ఒకరిది చెప్పుకోకపోతే ఫీల్ అవుతారు. సో అందరూ వస్తున్నారు నా లైవ్కి. సో వచ్చే ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చానమాట లైవ్కి. సో ఇంకా ఈరోజు నుంచి అయితే ఈరోజు అంటే ఈ వీడియో రేపు పోస్ట్ చేస్తాను. సో నేను రేపటి నుంచి అయితే ఖచ్చితంగా అనేది daily అనేది వీడియోస్ అనేది పెడుతూ ఉంటాను. సో చూసి మీరైతే ఆదరిస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఈ ఫోన్ ఎందుకో స్ట్రక్ అవుతుంది ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి వీడియోస్ తీస్తుంటే, అందుకని ఈ ఫోన్ కూడా ఒక్కోసారి నాకు ప్రాబ్లం అనేది తీసుకొస్తుంది. సో అందుకని ఇంకా వీడియోస్ తీద్దామనే ఇంట్రెస్టే పోతుందన్నమాట. ఇంక ఇక్కడైతే స్పైసీ జ్యూసీ గోబీ అనేది మా అక్క ఆర్డర్ చేసింది. సో తన కూతురికి అక్కకి ఇలా కోతి చేష్టలు అప్పుడప్పుడు చేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఏం చేస్తావు, అలా పెట్టమనిందా చెయ్యి. సో వాళ్ళ పక్కన వాళ్ళు తింటున్నారు, సో వాళ్ళు అలానే చూస్తున్నారని చూసి నవ్వుతుందనమాట. ఇంకా అక్క కూతురు కూడా సేమ్ అలానే ఇది చేస్తుంది. ఈ పిల్లకు చాలా తెలివి ఉంది ఫ్రెండ్స్ అసలు. ఈమె కూడా ఒక ప్లేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. 1/2 తీసుకున్నారనమాట గోబీ. సో ఎలా తింటుందో చూడండి, అది చాలా వేడి వేడి ఉంది అయినా కూడా తింటుంది. తనైతే చాలా ఎంత వేడున్నా కూడా తింటుంది అనమాట పాప. సో అందుకని ఇంకా ఆమెకు సపరేట్గా ఒక ప్లేట్ అనేది ఇస్తామన్నమాట. నిమ్మకాయ అండ్ టమోటా సాసు, ఆనియన్స్ అన్నీ ఉండాలన్నమాట కంపల్సరీగా. పెద్దవాళ్ళు తిన్నట్లు తింటుంది. సో చూసి దిష్టి అయితే పెట్టకండి, ఓకేనా. అందులో సగం మా అక్క కొడుకే తినేస్తాడనమాట, అలా ఉంటుంది. సో ఇంకా మాకైతే ఎగ్ రైస్ వచ్చింది, మేము ఎగ్ రైస్ ఆర్డర్ చేసుకున్నాము. మేము కూడా 1/2నే చేసుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఫుల్ ప్లేట్ తినలేము. సో అందుకని అక్క కొడుకు నేను 1/2 ప్లేట్ అయితే తీసుకున్నాము. అందులో అక్కకు కూడా ఆఫ్ అయితే ఇచ్చేసాను అనమాట. సో వీడియోలో అనేది చూపించలేదు. సో ఇంకా వేడి వేడిగా స్పైసీ స్పైసీగా ఈవినింగ్ అయితే నిజంగా ఇప్పుడు చూస్తుంటే మరీ తినాలనిపిస్తుంది. సో ఈరోజు సాటర్డే అయిపోయిందనమాట, అందుకని సో సాటర్డే ఫ్రైడే అయిపోయింది. సో అందుకనే ఇంకా ఏం చేస్తాం, సో ఎల్లుండు అట్లా తినేస్తామన్నమాట. ఎగ్ రైస్ తినకపోయినా ఓన్లీ గోబీ రైస్ అయినా తింటాము. సో వీక్లీలో ఒక 4 టైమ్స్ అయినా తింటాను ఫ్రెండ్స్ బయట ఫుడ్ అయితే. ఏం చేస్తావు, అవాయిడ్ చేయాలని చాలా ట్రై చేస్తూ ఉంటాను, కానీ నా వల్ల అయితే అస్సలు కాదు. సో అప్పుడప్పుడు డైటింగ్లు అన్నీ స్కిప్ చేస్తూ ఉంటాను. మీరు డైట్ చేస్తున్నారా అని అయితే అనుకోకండి, అప్పుడప్పుడు డైట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడైతే ట్రాఫిక్ ఫుల్ ఉందన్నమాట, ఫెస్టివల్ సీజన్ అనమాట ఇది. సో ఇంకా ఈవినింగ్ మేమైతే 7 అయితే అయిపోయింది, 7:30 అయిపోయింది వెళ్ళేసరికి. చూడండి బండి ఎలా వాడు, నేను క్రాస్ చేస్తున్నాను అలానే వెళ్తూ ఉన్నాడు. 4 మెంబర్స్నేమో ఎక్కించుకున్నాడు ఆయన, ఎలా పడితే అలా దూరేస్తున్నారు ఫ్రెండ్స్ వెహికల్ని అయితే. సో ఇంకా మేము ఫాస్ట్ ఫుడ్ తినేసి ఇంకా షాపింగ్కి అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోయాము.
ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చిందా లేదా అని కూడా కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? మీరు కామెంట్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేది కూడా తెలుస్తుంది. నచ్చితే నచ్చినాయని చెప్పండి, లేకపోతే నచ్చలేదని చెప్పండి, ఓకేనా? ఇలా ఊరిని చూసి లైక్ చేయకుండా సో కామెంట్ చేయకుండా అయితే ఉండకండి, ఓకేనా? ఇలా ఉంది, ఇలా తీయండి, సో పలానా వీడియో తీయండి, ఫుడ్ vlogs తీయండి, లేదా ఫ్యామిలీ vlogs తీయండి అని ఏదో ఒకటి కామెంట్ అయితే తీయండి, చెప్పండి, ఓకేనా? సో మీరు చూస్తున్నారు కానీ ఏదో ఒకటి సజెషన్ చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుందండి మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నాయా లేదా, ఫర్దర్ అంటే మార్చుకోవాలా వీడియోస్ అనేది అయితే నాకైతే అర్థమవుతుంది. అందుకని చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఈ యొక్క హెల్ప్ అయితే చేయండి. ఎలాంటి వీడియోస్ తీయాలి, ఎలాంటి వీడియోస్ కోరుకుంటున్నారో అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఓన్లీ లైవ్సే చూస్తామంటే కాదు ఫ్రెండ్స్, నేను అప్పుడప్పుడు వీడియోస్ తీస్తుంటాను, లైవ్స్ కూడా పెడుతూ ఉంటాను. సో మీరందరూ చూసి లైక్ చేసి కామెంట్ చేసి ఆదరిస్తారా, వీడియోస్ చూసి ఆదరిస్తారైతే అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే సిఎంఆర్ షాపింగ్కి అయితే వచ్చాము. సో ఇక్కడైతే ఇంతకుముందు బాగుండే కానీ ఇప్పుడైతే అస్సలు బాగాలేవు. సో జస్ట్ చూసేసి అయితే వచ్చేసాము. అక్క కూతురికి ఒక డ్రెస్ అయితే సెలెక్ట్ చేసింది కానీ అదైతే ఏం అంత నచ్చలేదు. అందుకని ఇంకా మేము రిటర్న్ అయితే మళ్ళీ వచ్చేసాము షాపింగ్కి. వేరే షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట, వేరే షాప్కి. ఏదైనా కూడా ఫస్ట్లో ఉన్నంత నాణ్యత, అంటే షాపింగ్ ఓపెన్ చేసినప్పుడు ఉన్న నాణ్యత ఇప్పుడైతే ఉండదన్నమాట. అంత ఏం బాగాలేవు, అందుకని వెనక్కైతే వచ్చేసాము. ఈ వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.